గగన్ భూమిని వెతుక్కుంటూ ఆ రావణ దహనం దగ్గరికి వెళ్తాడు. ఇక భూమి మంటల్లో ఇరుక్కుందని తెలుసుకున్న గగన్ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి కట్లన్నీ తీసేసి భూమి భూమి అని వెలువెల్లాడిపోతూ పిలుస్తూ ఉంటాడు. అయితే భూమి అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది. భూమిని ఎలాగైనా కాపాడి బయటికి తీసుకువెళ్ళాలి అని గగన్ భుజంపై వేసుకొని అలా దిగి వస్తూ ఉంటాడు. గగన్ కోపంతో రగిలిపోతూ ఇదంతా అపూర్వ కుట్రనే అని అర్థం చేసుకొని, వసే అపూర్వ నిన్ను అస్సలు వదిలిపెట్టకూడదు అని మనసులో అనుకుంటూ భూమిని ఎత్తుకొని భుజంపై వేసుకొని తీసుకువస్తూ ఉంటాడు. అది చచ్చిపోతోంది, కాలిపోతోంది అని సంతోషంగా చూస్తున్న అపూర్వ నక్షత్ర అయితే ఒక్కసారిగా గగన్ భుజం మీద వేసుకొని అక్కడికి వస్తూ ఉండటంతో చూసేసి చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు. అప్పుడే చెర్రీ కూడా గగన్ భూమిని భుజంపై వేసుకు వస్తుండడం చూసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అయితే చా వీడు కాపాడేశాడు, నా ప్లాన్ అంతా మళ్ళీ ఫ్లాప్ అయిపోయింది అని రగిలిపోతూ ఉంటుంది. అలా గగన్ భూమిని కాపాడి బయటికి తీసుకువస్తాడు. ఇప్పుడు భూమికి ఎలా స్పృహ తెప్పిస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.